అకాల వర్షాలు, మొంథా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ Rythu Sangham ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే Joolakanti Ranga Reddy పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా నియోజకవర్గంలో వేలాది ఎకరాల పంట నేల కొరిగిందని తెలిపారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా సుమారు నష్టపోయిన పంటలకు ఎకరాకు 30,000 పరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు.
కనీసం నెల రోజుల నుంచి ఐకే సెంటర్లలో ఒడ్లు తిరుగుతున్నాయి తప్ప అధికారులు ఒక్కరు కూడా
అధికారులు వెంటనే నష్టపోయిన రైతులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారాన్ని.
మీకు రాజకీయ ప్రయోజనాలు తప్ప రైతుల ప్రయోజనాలు మీకు పట్టిలేవా? రైతుల కష్టాలు మీకు పట్టిలేవా? ఎన్నికలు చేయండి, కానీ ఏంటంటే కష్టాల్లో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి కదా, వాళ్లకు ధైర్యం చెప్పాలి కదా. మేమున్నాం, ప్రభుత్వం ఉంది, మేము ఆదుకుంటాము, మీరు ధైర్యంగా ఉండండి, భయపడొద్దు అని చెప్పి చెప్పాలి కదా. కానీ ఏంటంటే ఎవ్వరూ ఇవాళ తిరిగే పరిస్థితి లేదు, కనిపించడం లేదు. ఎక్కడి పోయినా అదే చెప్తా ఉన్నారు, అధికారులు రావటం లేదు, మేము ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు రావటం లేదు, ఎక్కడున్నారో అర్థం కావట్లేదు, ఫోన్లు చేస్తే ఫోన్లు కూడా ఎత్తేటువంటి పరిస్థితి లేదు. మేము ఎవరికి చెప్పుకోవాలి? పంటల బీమా పథకం అమలు కాదు, ప్రభుత్వం నష్టపరిహారం ఇయ్యదు, మరి ఈ అప్పులు ఎట్లా తీర్చాలి, మా నష్టానికి బాధ్యత ఎవరు అని చెప్పేసి ఇవాళ రైతులు ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉంది. పత్తి రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. మన రెండో పంట తెలంగాణ రాష్ట్రంలో వరి తర్వాత రెండో పంట పత్తి. 45 లక్షల నుంచి 50 లక్షల ఎకరాలు పత్తి పంట ఉంది మన తెలంగాణలో. వరి అనేది